నర్సీపట్నం మత్స్యశాఖ ఆధ్వర్యంలో తాండవ రిజర్వాయర్ లో పిల్లలను విడుదల చేసిన కార్యక్రమం బుధవారం నాడు జరిగింది ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రడు జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు తొలిత గంగమ్మ అమ్మవారికి పూజలు నిర్వహించి అనంతరం స్పీకర్ అయ్యన్న కలెక్టర్ విజయకృష్ణన్ కలిసి తాండవ నీతిలో పది లక్షల చేప పిల్లలను వదిలారు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ తాండవ రిజర్వాయర్ ను అన్ని విధాల అభివృద్ధి చేసి రైతులు మరియు మత్స్యకారులకు అండగా నిలుస్తామని భరోసా ఇచ్చారు నాకు తెలిసి యాభై మూడు వేల ఎకరాలకి సాగు అవుతుంది మన మండలమే కాదు పాకిరాపేట మండలం కోటబోటల మండలం ఇతర కోటనందు కోటనందూరు మండలం గవతలపూరి మండలం తుని అక్కడ వరకు తానవారి నీరు మీద ఆధారపడి వ్యవసాయాలు జరుగుతున్నాయి అయితే గత ఐదు సంవత్సరాల్లో కామెంట్ చేయండి కానీ మీకు అంత తెలిసిందే నిర్లక్ష్యం చేశారు కనీసం గేట్ కి కన్నం పడితే కన్నం కూడా ముగిలిపోయారు మళ్ళీ అప్పుడు మన పెద్దలందరినీ కూర్చోబెట్టి వాళ్ళు డబ్బులు వేసుకొని గేట్ కూడా బాగు చూసుకున్నాం అయితే మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అమ్మా బా బ్రహ్మాండం చేశారు అమ్మా ఈ కమిటీ ఉన్నారు కమిటీ మొన్న ఎలక్ట్రిక్ కమిటీ రైతులు ఎలక్ట్రెండ్ కమిటీ కమిటీ సభ్యులు మాత్రం చాలా బ్రహ్మాండంగా బయలు చేశారు మొత్తం ఎంతమంది మీరు కమిటీ మూడు వందల ఇరవై నాలుగు మంది అండి మొత్తం ప్రెసిడెంట్ లో మూడు వందల ఇరవై నాలుగు మంది అమ్మ పన్నెండు మంది చెప్పే డైరెక్టర్ ఇరవై ఏడు మంది ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఉంటారు ఈ పంటకి ఇబ్బంది లేకుండా మొత్తం కమిటీ వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా పని పనిచేశారమ్మా వాళ్ళందరినీ కూడా మా అభినందించాల్సిన అవసరం కమిటీ వాళ్ళని అదే విధంగా ఇక్కడ ఇందాక మనం వాళ్ళు చెప్పిన ఆఫీసులు చెప్పినట్టు విశాఖపట్నం జీవీఎంశాలతో కూడా మాట్లాడి మనం ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ చేయగలిగితే గా ఉంటుంది రెండవది ఏంటంటే ఇక్కడ నాతవరం నుంచి తాండవ ఈ జంక్షన్ వరకు చిన్న జంక్షన్ లో అక్కడ వరకు పంచాయతీ పంచాయతీరాజు రోడ్డు ఉండేదమ్మా ఆ రోడ్డు నుంచి అంటే పంచాయతీరాజు గ్రాంట్లు లేవని చెప్పి ఆ సార్ ఇరిగేషన్ ఉండేది తాండవర నుంచి ఇరిగేషన్ ఉండేదమ్మా నాతవరం నుంచి దాన్ని ఏం చేశారంటే డబ్బులు లేవు కనీసం గోగిలు కూడా కప్పలైపోతున్నారు అప్పుడు నేను ఆలోచించి మార్చేసాను ఆర్ఎన్బి మార్చేసాం ఎస్టిమేషన్ ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి ఎస్టిమేషన్ చేశారమ్మా మొత్తం నాతవరం ఊర్లోంచి ఇక్కడ వరకు జంక్షన్ వరకు అది సీ వెళ్ళిపోయింది ఒక రెండు నెలలో శాంక్షన్ వచ్చేస్తే వర్క్ కూడా అయిపోతుంది ఆకపోతే అండి ఆ ప్రాజెక్ట్ నుంచి ఇక్కడి వరకు రావడానికి ముందాగా ఆ లేడీస్ అడుగుతున్నారు కదా రోడ్డు కావాలని ప్రాజెక్ట్ అంటే అది కోసమే కాదు ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ కూడా రోడ్డు అవసరం స్పిల్వే కింద ఉంది అక్కడికి వెళ్ళాలంటే మెటీరియల్ వెళ్ళాలన్నా వెళ్ళాలన్నా రోడ్ అవసరం అంటే ఇక్కడ ప్రసవాలు ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను ఆతవారం నుంచి ఆ జంక్షన్ వరకు ఆల్రెడీ ఆరు లక్షల అరవై ఐదు ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షలకి శాంక్షన్ అయిపోయింది అది ఒక రెండు నెలల్లో పూర్తి చేసి బాధ్యత నేను తీసుకుంటాం నాది బాధ్యత అయితే ఇక్కడి నుంచి ఇక్కడి వరకు రోడ్డుకి ఇప్పుడు అడిగాను నేను అమ్మాయిని రెండు కోట్ల రూపాయలు రెండు రెండు కోట్ల రూపాయలు చెప్పి గారు చెప్తున్నారు రెండు కోట్ల రూపాయలు మీ దగ్గర లేవు నా దగ్గర లేవు దీని పరిష్కారం ఏంటంటే మేడం గారు అంతేతా సిఎస్ఆర్ గ్రాంట్ ఫ్యాక్టరీ వాళ్ళు కొంతమంది అడిగి ఏదో బాధపడే దాన్ని ఏదో కొంచెం చేద్దాం అందుకే ఇక్కడ గట్టిగా మాట్లాడలేకపోతున్నాను ఎందుకంటే ఇక్కడ ఆ గ్రాంట్ లేదు చేతిలో అంతే మేడం గారు కూడా ఉన్నారు కాబట్టి వారు కూడా ఊర్న్నారు కాబట్టి నేను మేడం గారు మాట్లాడి కొన్ని ఫ్యాక్టరీ లక్ష్యతో పాడున్నారు కొన్ని ఫ్యాక్టరీ వాళ్ళు ఉన్నారు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కొంచెం డబ్బు తీసుకొని సిఎస్ అడ్డాన్స్ తీసుకొని దాన్ని కూడా పూర్తి చేయడం కోసం కొన్ని ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తున్నాను అంతేకాకుండా ఈవేళ ఈ తాండవాలో ఇప్పుడే చేపల్లన్నీ వదిలేం సుమారు పది లక్షల చేప పిల్లలని ఈవేళ ఇంట్లో వదలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది కార్యక్రమం స్టార్ట్ చేసాం మనం ఇక్కడ మరి ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు కూడా దీనిలో ఆధారపడి ఉన్నారు మీ అందరు తెలిసింది ఈ ఫిషర్మెన్ కమ్యూనిటీ వాళ్ళు ఇక్కడ సుమారు ఎన్ని గ్రామాలంటే పద్నాలుగు గ్రామాల్లో ఉన్నారు నాకున్నాళ్ళు ఎక్కడ పద్నాలుగు గ్రామాల్లో ఫిషర్మెన్ కమ్యూనిటీ ఉన్నారు ఈ పద్నాలుగు గ్రామాల్లో ఫిషర్మన్ కమ్యూనిటీకి తాండవ ఒకటి రవణాపేర్లో ఒకటి ఇటువంటి కొన్ని రిజర్వాయర్లు ఉన్నాయి వాళ్ళు అన్ని కూడా వాళ్ళ మీద గవర్నమెంట్ నిర్ణయం ప్రకారంగా వారికి తీసుకోవాల్సిన హక్కులు ఉన్నాయి అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఫిషర్మెన్ కమిటీ అమ్మ లైసెన్స్ కూడా ఉంటాయి ఇది ఎవరైతే చేపలు ఫిషర్మెన్ కమిటీ ఉంటున్నారో వాళ్ళకి ఇండివిజువల్ లైసెన్స్లు కూడా ఉంటాయి లైసెన్స్లు కూడా ఉన్నాయి అయితే వీళ్ళకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరిలాగే వీళ్ళకి కూడా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్న సంగతి మీకు తెలుసు ఏరియాలో సుమారు ఎంతమందికి వస్తున్నాయండి పెన్షన్లు ఇక్కడ అరవై రెండు మందికి యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అరవై రెండు మందికి డిస్టౌట్ చేసి అరవై రెండు మందికి కూడా ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా జరుగుతుంది ఇక్కడ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి అంచేత ఈ రోడ్డు కూడా వేస్తే వాళ్ళ కోరిక కూడా వెళ్ళవచ్చు మనందరం వచ్చాం ఇంతగా మా ఆడతిస్తూ